హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో పెడుతున్నాను. ఎందుకంటే మా చెల్లె వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇండియాకి వచ్చిన తర్వాత ఇక మాకు అటు ఇటు తిరగడమే సరిపోయి ఇంకా నేను వీడియోస్ అయితే చేయలేకపోయినా. ఈరోజైతే ఇంకా చెల్లె వాళ్ళు దేవుడికైతే ఏటపోతునైతే కట్ చేసిండ్రు. ఇంకా ఇద్దరం కలిసి అయితే కర్రీ అయితే చేస్తున్నాము. ఎక్కువ క్వాంటిటీలో కర్రీ చేస్తున్నాం కనుక ఇది నేను వీడియో తీసి పెడుతున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ముందుగా అయితే పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే మటన్ అనేది మేము ఎనిమిది కేజీల వరకు అయితే చేస్తున్నాము. ఇంకా చెల్లె మేమందరం మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ ఎనిమిది తొమ్మిది కేజీల వరకు అయితే ఇంకా మటన్ అయినా వండగలుగుతాము, చికెన్ అయినా ఒక ట్వంటీ మెంబర్స్కి చక్కగా చేసేస్తాము వంటలు అయితే. చూసారు కదా, ఇంకా చెల్లె అయితే ఆయిల్ పోసింది. ఇంకా అవన్నీ కూడా మేము అందాజగా వేసుకుంటాము. అలా ఇంకా పక్కా క్వాంటిటీ తోటి ఎనిమిది కేజీలకి ఇంత అని ఏం లేకుండా ఇంకా అందాజగా అయితే చేస్తున్నాము. ఇంకా మసాలాలు ఆయిల్ అవంతా కూడా వేసుకున్నాము. ముందే నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్, హాఫ్ కేజీ వరకు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా మటన్ అయినా చికెన్ అయినా ఏ ఇది నాన్ వెజ్ కర్రీస్కి మంచిగా మసాలాలు ఉంటేనే బాగుంటాయి. అందులో మళ్ళీ ఇంకా ఈరోజు అయితే మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేసింది. ఇంకా దీంట్లోకైతే మేము మంచిగా బగారన్నం, బాస్మతి రైస్ తోటి బగారన్నం కూడా చేసాము. చూసారు కదా, కొన్ని మిరపకాయలు అలా వేసుకున్నాము కట్ చేయకుండా. అలాగే పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాము. పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడా మేము ముందు రోజే చేసుకున్నాము. ఎందుకంటే ఇంకా ఇట్లా దేవుని చేసుకున్న రోజు పని ఎక్కువగా ఉంటుందని ఇవన్నీ కూడా ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాము. మంచిగా దీంట్లో ఈ పచ్చివాసన పోయేంత వరకు ఈ పుదీనా అయినా కొత్తిమీర అయినా కూడా మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇంకా ఇదంతా కూడా మేము ఇలా బా బాల్కనీలో పెట్టుకున్నాము. ఇంకా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా లోపట అనేది కాక బయట పెట్టుకొని చేసుకుంటాము. ఏ ఫెస్టివల్స్కి ఎక్కువ మంది వచ్చినా కూడా ఇలా బయట పెట్టుకుంటాము. ఇంకా అమ్మ అయితే కర్రీ అయితే చూపిస్తుంది, ఇంత సరిపోతుంది కదా అని. ఎందుకంటే అట్టపోతుని కోసినాము కదా, ఇంకా ఎనిమిది కేజీల వరకు అయితే వండుతున్నాము. మిగిలింది ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు కదా, తర్వాత చేద్దాంలే అనుకొని ఇది మాత్రమే వండుతున్నాము. ఇంకా దీంట్లోకైతే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు అంటే ఒకరోజు ముందే చేసి పెట్టుకున్నాము. మంచి టేస్ట్ వస్తుంది ఒకరోజు ముందు చేసి పెట్టుకున్నది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇంకా అమ్మ అయితే అమ్మ నేను చెల్లె మేమందరం కలిసి అయితే వంటలు చేస్తున్నాము ఈరోజు. ఇంకా ఎక్కువ మంది వస్తే ఒక్కలే చేయాలంటే కష్టం కనుక ఏ ఫెస్టివల్స్కి అందరం కలిసి చేసుకుంటాం మేము. ఇంకా పచ్చివాసన అంతా పోయినాక దీంట్లోకి పచ్చి ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాము.
మనకు సరిపడా అందాజగా చూసి వేసుకోవాలి. మనం ఎప్పుడు హాఫ్ కేజీ కేజీ మాత్రమే చేసుకుంటాం కదా, దాన్ని బేస్ చేసుకొని మేమైతే ఈ కర్రీ చేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా మటన్ అయితే వేసుకుంటున్నాము. అమ్మ మంచిగా కడిగేసి క్లీన్ చేసి తీసుకొచ్చి వేస్తుంది. ఇదంతా కూడా ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఇంకా ఈ ఆటపోతులు ఇలాంటివి కోసినప్పుడు బ్రెయిన్, ఇంకా తలకాయ మాంసము, ఇంకా లివరు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇంకా నేను ఇక్కడ ఇద్దరు అక్కడ వేరే స్టవ్ మీద చెల్లె చేస్తుంది, ఇక్కడ నేను కలుపుకుంటున్నాను. ఎందుకంటే తొందర తొందర కావాలని రెండు స్టవ్ల మీద అయితే చేస్తున్నాము. ఇంకా మటన్ అంతా కూడా ఇది కలిసేటట్టుగా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే ఫ్లేమ్ తగ్గించుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే దీంట్లోనే మనకి వాటర్ అనేది వస్తాయి కదా. చూసారు కదా, ఇదంతా కూడా చక్కగా కలిపేసుకొని వాటర్ వచ్చేంత వరకు చూసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు కూడా మూత పెట్టి పెట్టుకుంటే ఇంకెక్కువ వాటర్ అనేది దాంట్లోనే వస్తాయి మనకి. కొంచెం కలపడం అనేది ఎనిమిది కేజీలు కదా, కొంచెం హార్డ్గా అనిపిస్తున్నది. ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్న తర్వాత వాటర్ చూడండి ఎన్ని ఎక్కువగా వచ్చినాయో. ఇప్పుడు దీనిలోకైతే మీ నేను ఉప్పు కారము మిగిలినవి వేస్తున్నాను. ఇంకా ఉప్పు అనేది కూడా మేము రాళ్ళు ఉప్పును ఎక్కువగా వాడతాము. రాళ్ళు ఉప్పు ఎక్కువగా వాడితే కొంచెం మోకాళ్ళ నొప్పులు తగ్గినాయని మా సిస్టరు చెప్పింది. ఇంకా ఈ రాళ్ళు ఉప్పునే మేము ఎండబెట్టుకొని మిక్సీ కొట్టి పెట్టుకుంటున్నాము. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోయినాయని చెల్లె వాళ్ళు కొన్ని సంవత్సరాల నుండి అలాగే వాడుతున్నారు. చూసారు కదా, ఇప్పుడు కారం కూడా మేము ఇంట్లోనే పట్టించుకుంటాము. ఎందుకంటే ఇంకా మా మా మేనత్త కూతురు వాళ్ళకి మిరప తోటలు ఉంటాయి, ఎప్పుడైనా మాకు వాళ్ళే పంపిస్తారు. చూడండి ఎంత ఎర్రగా ఉందో. ఒకటేసారి ట్వంటీ ట్వంటీ కేజీస్ మిరపకాయలు తీసుకొచ్చుకొని పట్టించుకొని, ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఇవే పనులు ఉంటాయి కదా, ఇంకా చెల్లె వాళ్ళు తీసుకెళ్తారు. ఇంకా మాకు కూడా పెట్టుకుంటాం మిరప పొడిని, ఎండుమిర్చి మంచిగా ఎండబెట్టుకొని చేసుకుంటాము. ఇదంతా కూడా మసా ఇప్పుడు ఉప్పు కారం అంతా కూడా ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టి పెట్టుకోవాలి. ఇదంతా కూడా ఇట్లా కలవడానికి వస్తలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువ కర్రీ కదా. మంచిగా ఉప్పు కారం అంతా దీనికి కలిసేటట్టుగా కలిపి పెట్టుకున్నాను. ఇలా మూత పెట్టేసి పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. ఇంకా కొన్ని మనకి మటన్ అంటే తొందరగా ఉడకదు కదా, కొంచెం లేట్ ప్రాసెస్ ఇది.
ఇంకా చెల్లె లోపల వండుతుందని చెప్తున్నా నేను. చూసారు కదా మంచిగా. ఇప్పుడైతే మేము ఈ క్యాన్తో పాటు ఇంకా హాఫ్ can అలా పోసిన వాటరు. మటన్ అస్సలకే ఉడకదు. కొంతమంది అయితే లేత మాంసము కొంచెం ముదిరిన మాంసము అలా చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఆ క్యానున్నర వాటర్ అయితే వేసాను. ఇంకా కొంతమంది దీంట్లో మామిడాకులు వేస్తారు, ఇంకా బొప్పాయి పండు అవి కూడా వేస్తారు తొందరగా ఉడకాలని. ఇంకా ఈ సమస్య ఏం రాకుండా మంచిగానే ఉడికే ఉడికింది మటన్ అయితే. మాకు వాటర్ అనేది కొంచెం నేను ఎక్కువనే వేసాను, ఎందుకంటే ఇంకా చుట్టాలు వస్తున్నారు కదా, కొంచెం మటన్ అనేది సూప్ సూప్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మేము గరం మసాలా అయితే ఖచ్చితంగా వేస్తేనే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది కదా. సో అందుకనే నేను గరం మసాలా అయితే అందాజగా అయితే వేస్తున్నాను, అందరు తినేటట్టుగా. చూసారు కదా, ఇప్పుడు మంచిగా మూత పెట్టేసి పెట్టుకుందాం. గరం మసాలా వేసుకున్న తర్వాత ఇంకా అమ్మ అయితే వచ్చి కొంచెం టేస్ట్ చూడమని చెప్పిన, ఇంకా అమ్మనే చూస్తుంది ఎప్పుడైనా. ఉప్పు కారం అన్నీ నేను అందాజగా వేసాను కదా, ఎలా ఉందో అమ్మనే చెప్తుంది చూడండి. చాలా వేడిగా ఉంది. ఇంకా అమ్మ చూసి అయితే ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందని చెప్పింది. కొంచెం అటు ఇటు ఉన్నా వేసుకోవచ్చు, కానీ మేమైతే అందాజగానే వేసాము, కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా అదే అంటుంది అందాజగా మంచిగా వచ్చింది అని చెప్పింది అమ్మ. కాకపోతే ఇంకొంచెం ఉడకాలి, మటన్ అనేది కొంచెం లేట్ ప్రాసెస్ కదా. ఇంకా నేనైతే మళ్ళీ మూత పెట్టి ఇంకొక అరగంట పాటు అయితే దీన్ని మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినా కూడా నీళ్ళు అనేది తొందరగా ఇంకిపోతుంది, అప్పుడు మ ఉడకదు, ముక్క ఉడకకుండా నీళ్ళు అనేది ఇంకిపోతే కనుక ఫ్లేము మీడియంలో పెట్టి వండుకుంటే మటన్ ముక్క మంచిగా ఉడుకుద్ది. సూపు కూడా మంచిగా సూప్ ఉంటేనే బాగుంటుంది. కొంచెం సూప్ ఉండాలి, మరీ ఎక్కువ సూప్ ఉన్నా కూడా అస్సలు బాగోదు. చూస్తున్నారు కదా, కొంచెం నేనైతే ఒక ముక్క అయితే తీసి ఉడికిందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేశాను. ఇంకా కొంచెం నాకు ఉడకనట్టుగా అయితే అనిపించింది, కొంచెం గట్టిగా ప్రెస్ చేయాల్సి వచ్చింది. సో కాసేపు మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే పెట్టేసుకుందామని మళ్ళీ మూత పెట్టి పెట్టాను. తర్వాత మళ్ళీ చెక్ చేశాను ఉడికిందా లేదా అనగానే ఇట్లా చూడగానే ఉడికిపోయింది. ఇంకా సూప్ కూడా చాలా దగ్గర పడింది. మరీ ఎక్కువ దగ్గరికి వండితే ఇంకా ఈవినింగ్ వరకు ఏమవుతుంది, గట్టిగా అయిపోయి ముద్ద ముద్దగా ఉంటుంది కర్రీ అనేది. ఈ మాత్రం సూప్ ఉంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి అయితే నేను కొంచెం కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామని కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఫస్టే ఎక్కువనే వేసాను కొత్తిమీర. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మటన్ అయితే మేమైతే ఇలాగే చేసాము. ఇంకా ఎనిమిది కేజీల మటను మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching. దీంట్లోకి అయితే బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను.